చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యపై బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చటారి దశరథ్ మండిపడ్డారు. అధికారం పోగానే కాంగ్రెస్లోకి వెళ్లారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి, స్పీకర్ ప్రయాణించే ప్రధాన రహదారి దారుణంగా ఉండడంపై ఆయన నిలదీశారు. వేల సంఖ్యలో ప్రమాదాలు, వందల సంఖ్యలో మరణాలు జరుగుతున్నా ఈనాడు బీజాపూర్ హైవేని గురించి అసెంబ్లీలో మాట్లాడిందని మండిపడ్డారు. చేయాల్సిన పని గాలికి వదిలేసి బీఆర్ఎస్ను బద్నాం చేస్తే ఊరోళ్లలో తిరగకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఇదేదైతే అప్ప జంక్షన్ నుంచి మన కొడంగల్ వరకు ఉన్నటువంటి బీజాపూర్ హైవే మీద చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలోనే ఎంతోమంది చచ్చిపోతూ ఉంటే, ఎంతోమంది క్షతగాత్రులు అవుతూ ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి కాలె యాదయ్య గారు వాళ్ళ మృతులను పరామర్శకు పోయి అక్కడ రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఈ రోడ్డు నిర్మాణం ఎట్లా చేయాలి, ఎన్జీటీ వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేయాలనేది సోయి మర్చి గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సోయి లేదు, కళ్ళు మూసుకొని పాలన సాగించింది రోడ్డు పనులను.